Welcome to S eight news. ఈరోజు ఆబాద్పేటలోని బీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వర్ధంతి కార్యక్రమంలో బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి శ్రీరాములు పాల్గొని మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే అంటరాని కులాలకు, మహిళలకు మార్గదర్శకులు అని ఆయన చేసిన సామాజిక పోరాటాలతోనే బహుజనులకు విముక్తి కలిగిందని, నేడు మనమందరం చదువుకుంటున్నాం అంటే ఆయన చేసిన సామాజిక పోరాటాల ఫలితమే అన్నారు. మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వర్ధంతి కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడంలో అధికారులు, పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదని బీఎస్పీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని, మహనీయులు తమ జీవితాలను త్యాగం చేయబట్టే మనం ఈరోజు ఎంతో స్వేచ్ఛగా జీవిస్తున్నామని, మహనీయుల ఆశయ సాధనకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా కోశాధికారి హరికుమార్, నియోజకవర్గ ఉపాధ్యక్షులు సుబ్బరాయప్ప, నాయకులు గోపాల్, గంగాధరప్ప, చిరంజీవి, పరమేష్, గంగప్ప, సతీష్, సోమశేఖర్, నరసింహమూర్తి, అనిల్, రవికుమార్, ఆది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి నూట ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ, మిత్రులారా, ఈ ఏదైతే మహారాష్ట్రలో మహాత్మా జ్యోతిబా పూలే ఒక బీసీ కులంలో జన్మించి తన చిన్నతనం నుండి అవమానాలను ఎదుర్కొంటూ, అంటరానితనాన్ని ఎదుర్కొంటూ ఆయన చేసినటువంటి సామాజిక ఉద్యమం అనేటటువంటిది ఈ రోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే కారణము ప్రధానమైనటువంటి ఆయన యొక్క ఐడియాలజీనే. ఆయన యొక్క ఆలోచన విధానాల్ని బాబాసాహెబ్ అంబేద్కర్ కూడాను ఆయన పరిధిలో తీసుకునేసి, ఆ తర్వాత వచ్చినటువంటి సాహు మహారాజ్ గారి ఆయన యొక్క ఆలోచన విధానాల్ని బాబాసాహెబ్ అంబేద్కర్ పరిధిలో తీసుకుని మనకి భారత రాజ్యాంగం ద్వారా మనకి హక్కులు అధికారాలు సంక్రమించారు. ఆయన యొక్క ఆలోచన విధానాల్ని భారత రాజ్యాంగంలో కూడా పొందుపరచడం జరిగింది. ఆయన చేసినటువంటి పోరాటము ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో, అస్పృశ్య కులాలు, అంటరాని కులాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా దేవాలయ ప్రవేశం నిషేధం, గ్రామాలలో వీధుల్లో తిరిగేది నిషేధం, అందరినీ కూడా పశువుల కన్నా హీనంగా చూసేటటువంటి ఆ రోజులలో ఆయన చేసినటువంటి పోరాటం, తన భార్య చదువురానటువంటి భార్య సావిత్రిబాయి పూలేని పెళ్లి చేసుకునేసి ఆమె చదువు నేర్పించేసి ఈ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా వయోజన విద్యా కేంద్రాలను ప్రారంభించినటువంటి మన కూతురుకి చదువు అందించినటువంటి ఆ మహాపురుషుల యొక్క త్యాగాన్ని మనం మరవలేనటువంటిది. అంతేకాకుండా ఆయన రచించినటువంటి రచనలు చేతిలో కొండ, గులాంగిరి లాంటి పుస్తకాలు ఎంతో ప్రాచుర్యం పొందేసి సమాజంలో నేడు ఎంతో మంది ఉన్నతమైనటువంటి పరిస్థితిని అనుభవిస్తూ కలుగుతున్నారంటే ఆయన యొక్క రచనల ద్వారా ఎంతో సమాజానికి ఎంతో చైతన్యవంతులు కావడానికి కారణమైనటువంటి పత్రికలు కానీ, ఈ యొక్క నవలలు కానీ, గ్రంథాలు కానీ అందించడం జరిగింది. ఆయన చేసినటువంటి పోరాటం ఇంతవరకు కూడాను ఆయన దారిలో నడిచేటటువంటి వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. భారతదేశంలో ఆయన యొక్క జీవిత చరిత్రని, ఆయన యొక్క ప్రతిరూపాన్ని బయటకు తీసినటువంటి బహుజన పార్టీనే. బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా నేను సమాజానికి ఆయన యొక్క అన్ని విషయాలను కూడా తీసుకురావడం జరిగింది. అదే విధంగానే ఈ రాష్ట్రంలో ఏదైతే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఆయన యొక్క విగ్రహాలని ప్రభుత్వ ఖర్చులతో పెట్టాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఆయన యొక్క జీవిత చరిత్రను కూడాను పాఠ్యాంశాల్లో కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆయన యొక్క జీవిత చరిత్ర ఆధారంగానే బహుజన్ సమాజ్ పార్టీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బహుజన్ సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా ఈ రోజు ఆయన వర్ధంతి జయంతి కార్యక్రమాలని మనస్ఫూర్తిగా బాధ్యతగా చేసేటటువంటి పార్టీ ఏదైనా ఈ దేశంలో ఉందంటే బహుజన్ సమాజ్ పార్టీనే. అంబేద్కర్ జయంతి వర్ధంతులు కానీ, ఈ మహనీయుల యొక్క జయంతి వర్ధంతులు కానీ తూతూ మంత్రంగా చేసేటటువంటి ఈ పార్టీల మాటలని మనం కేవలం వాళ్ళు వాళ్ళ యొక్క మాయలో పడ్డామే కానీ మన కోసం తన జీవితాన్ని త్యాగం చేసి తన భార్య కూడాను పిల్లలు కూడా కనుక్కోకుండా వారు వాళ్ళు సమాజానికి అంకితమైనటువంటి మహనీయుల యొక్క ఆలోచనలు మర్చిపోవడం చాలా దౌర్భాగ్యం. అదేవిధంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ తన పిల్లల్ని కోల్పోయి మన భారతదేశానికి భారత రాజ్యాంగం అందించగలిగినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క త్యాగాల్ని మర్చిపోయేసి ఇప్పుడు ఉన్నటువంటి ఈ దరిద్రమైనటువంటి పార్టీల వైపు చుట్టూ తిరిగి మనము నిత్య దరిద్రులుగా మిగిలిపోయినామే కానీ ఏది ఇస్తారో, ఏ పథకం ఇస్తారో, ఏ దాంట్లో ఎంత ఇస్తారో అనేటటువంటి ఆలోచన ఉంది. కానీ వాస్తవంగా మన మనం మన యొక్క పొటెన్షియాలిటీ మనం దాదాపు తొంభై పర్సెంట్ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదే అగ్రకులాల్లోని పేదలు మనమంతా ఏకమైపోతే ఈ దేశం మనదే, ఈ రాష్ట్రం మనదే. ఆ విధంగా ఏదైతే మనం రాజ్యాధికారం సాధించగలుగుతామో ఆ రోజు మాత్రమే ఆయనకు నిజమైన నివాళి. దానికోసం మనం కృషి చేయాలని తెలియజేస్తూ బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ, మహాత్మా జ్యోతిబా పూలే ఆలోచన విధానం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, కాన్షీరామ్ గారి పని విధానం, మాయావతి గారి నాయకత్వం.